అందరికీ నమస్కారం అండి. ఈరోజు రవీంద్రనాథ్ ఠాగూర్ వ్రాసినటువంటి ఒక కథ గురించి మనం తెలుసుకుందాం. రవీంద్రనాథ్ ఠాగూరు తెలియని వారు ఎవరూ లేరు. గీతాంజలి రాసి నోబెల్ బహుమతి పొందినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఈయన చెప్పినటువంటి ఒక కథ ఏమిటంటే ఒక చిలుక గురించి. దానికి ఆయన పెట్టిన టైటిల్ ఏంటంటే ఎడ్యుకేట్ ఇట్. ఎడ్యుకేట్ ఇట్. ఒక చిలుక ఉండేది, చక్కగా పాడేది, స్వేచ్ఛగా ఎగిరేది, కానీ చదవలేకపోయేది. అది రాజుగారి తోటలోని చిలుక. ఇంకేముంది రాజుగారి తోటలోని చిలుక అంటే? ఒకరోజు అది రాజుగారి కంట్లో పడింది. వెంటనే మంత్రిని పిలిచి ఎడ్యుకేట్ ఇట్ అని ఆదేశించాడు. దాన్ని ఎడ్యుకేట్ చేసే బాధ్యతను రాజుగారి మేనల్లుడి మీద ఉంచాడు సదరు మంత్రి. ఎలా ఆ చిలుకను ఎడ్యుకేట్ చేయటం? విద్యావేత్తలు కూర్చొని తీవ్రంగా ఆలోచించారు. చిలక్కి చదువు చెప్పాలంటే మొదట అది కుదురుగా ఉండాలి, అంటే అది ఎగురకూడదు. వెంటనే ఒక మంచి పంజరం చేయించారు. చిలుకను అందులో కూర్చోబెట్టారు. కోచింగ్ ఇవ్వడానికి ఒక పండితుడు వచ్చాడు. చిలుకను చూశాడు. ఆ చిలక్కి ఒక్క పుస్తకం సరిపోదు అన్నాడు. గుట్టల కొద్దీ పుస్తకాలు వచ్చేశాయి. గంటల కొద్దీ చదువు మొదలైంది. పంజరం చూడ్డానికి వచ్చిన వాళ్ళెవరూ అబ్బా భలే చిలుక అనడం లేదు. అబ్బా ఏం పంజరం అంటున్నారు. లేదంటే అబ్బా ఎంత చదువు అంటున్నారు. రాజుగారిని మెచ్చుకుంటున్నారు, మంత్రిగారిని ప్రశంసిస్తున్నారు. రాజుగారి మేనల్లుడిని, పంజరం తయారు చేసిన కంసాలిని, చదువు చెప్పడానికి వచ్చిన పండితుడిని ఆహా ఓహో అని కీర్తిస్తున్నారు. రాజుగారు మంత్రిగారికి మళ్ళీ ఒకసారి చెప్పారు, ఎన్ని లక్షల వరహాలు ఖర్చైనా పర్వాలేదు, చిలక్కి బాగా చదువు రావాలి, మంచి మేనర్స్ కూడా రావాలి. అలాగే అని లక్షల వరహాలు దఫ దఫాలుగా కోశాగారం నుంచి తెప్పించారు మంత్రిగారు. సెమిస్టర్లు గడుస్తున్నాయి. ఒకరోజు రాజుగారికి చిలక ఎలా చదువుతుందో చూడాలనిపించింది. వెంటనే ఏర్పాట్లు జరిగాయి. చిలుకను చూడడానికి రాజుగారు వస్తున్నారహో అని తప్పెట్లు, తాళాలు, పెద్ద పెద్ద శబ్దాలు చేసే బోరలతో ఒకటే హోరు.
రాజు పరివారం అంతా రాజు కన్నా ముందే చిలుక దగ్గరకు చేరిపోయింది. అయితే పంజరంలోని చిలుకను ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. ఎవరూ దాని వైపు చూడటం లేదు. పండితుడు ఒక్కడే చూస్తున్నాడు. ఆయనైనా చిలుక సరిగ్గా చదువుతుందా లేదా, రాజుగారిని మెప్పించగలమా లేదా అని చూస్తున్నాడు. అంతే తప్ప చిలక ఎలా ఉందో చూడటం లేదు. ఇక చిలుక పరిస్థితి ఏమిటంటే, చిలుక బాగా నీరసించిపోయింది. మానసికంగా బాగా నలిగిపోయి ఉంది. ఆ రోజైతే రాజుగారి సందర్శన ధ్వనులకు చిలుక సగం చచ్చిపోయింది. తర్వాత కొద్ది రోజులకే పూర్తిగా ప్రాణం విడిచింది. ఆ సంగతి ఎవరికీ తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరికీ చెప్పలేదు. ముఖ్యంగా రాజుగారికి అస్సలు చెప్పలేదు. రాజుగారు మళ్ళీ మేనల్లుడిని పిలిచి చిలుక ఎలా చదువుతోంది అని అడిగాడు. చిలుక స్టడీస్ పూర్తిగా కంప్లీట్ అయ్యాయి అన్నాడు మేనల్లుడు. రాజుగారు చాలా సంతోషించారు. అయితే తన కృషి ఫలించిందన్నమాట. ఇప్పటికీ అల్లర చిల్లరగానే ఎగురుతోందా? ఎగరదు, ఎగరటం లేదు. ఏ పాట పడితే ఆ పాట పాడుతోందా? పాడడం లేదు, పాడదు. సరే, చిలుకను ఒక్కసారి నా దగ్గరికి తీసుకురా. తీసుకొచ్చాడు మేనల్లుడు. చిలుక నోరు తెరవడం లేదు, ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. చిలుక కడుపు ఉబ్బెత్తుగా ఉంది. చిలుక అస్సలు కదలనే కదలడం లేదు. ఆ కడుపులోనిది ఏమిటి అని రాజుగారు అడిగారు. జ్ఞానం మామయ్య, జ్ఞానం అని చెప్పాడు మేనల్లుడు. చిలుక చనిపోయినట్లు ఉంది కదా అన్నారు రాజుగారు. చిలుక చదివిందా లేదా అన్నదే నా బాధ్యత, చచ్చిందా బతికిందా అని కాదు అన్నట్లు చూశాడు రాజుగారి మేనల్లుడు. 100 సంవత్సరాల క్రితం విశ్వకవి రవీంద్రనాథ ఠాగూర్ రాసిన చిలుక కథ ఇది. మరి ఇది ఇప్పటి కార్పొరేట్ విద్యా సంస్థలకు సరిగ్గా సరిపోతుంది కదా అని నేను అనుకుంటున్నాను. అయితే మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ యొక్క సూచనలను, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ మరొక్కసారి నమస్కారం.